అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ అధ్యక్షతన జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. సభలో ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దుత్యాల అనితా దీప్తి మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ ప్రాముఖ్యతను మరియు తెలుగుదేశం పార్టీ 1983వ సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన తర్వాత స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆస్తిలో పురుషులతో సమాన హక్కును కల్పించిన విధానం, అలాగే స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్ కల్పించారని, అలాగే ఈనాటి డ్వాక్రా సంఘాలను స్థాపించింది ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని వ్యాఖ్యానించారు. మహిళా సాధికారత కొరకు నారా చంద్రబాబు నాయుడు అన్ని విధాలా కృషి చేశాడు, చేస్తున్నారు. మహిళలకు రాజకీయాల్లో అత్యున్నత స్థానాన్ని కల్పించి శ్రీమతి ప్రతిభా భారతిని శాసనసభ స్పీకర్ని చేశారు అని అనితా దీప్తి సభను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ మరియు అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అనితలు దీప్తిని సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ చూడండి.